రాధాకృష్ణ, నేనే మాట్లాడతాను. ఏమీ లేదప్పా, నిన్న రాత్రి ఎవడో నా ఫేస్బుక్ అకౌంట్ హ్యాక్ చేసినాడు. ఇంకా మళ్ళీ ఎవరైనా మెసేజ్లు పెట్టారు, మళ్ళీ ఏదైనా ఆసుపత్రిలో ఉన్నాము, 10,000 వేయండి, లచ్చ వేయండి. ఎందుకంటే మనకి చాలా మంచి పేరు ఉంది కదా మన ఫ్రెండ్ సర్కిల్ అంతా. నా ఫేస్బుక్ అకౌంట్లో దాదాపు 1500 నెంబర్లు ఉన్నాయి. మనకి మంచి పేరు ఉంది. ఒక మాట అడిగినాను అనుకో, ఏదైనా డబ్బు ఏమైనా వేస్తారు కదా. ఎవరు అడిగినా సరే డబ్బులు మాత్రం వేయొద్దండి. నా పేరు చెప్పి ఎవరన్నా కానీ మన ఫ్రెండ్స్ అందరికీ పొద్దున్న నుంచి ఫోన్ చేస్తానే ఉన్నా. సరేనా? సరే సరేలే, వేరే ఇద్దరు మహానుభావులు వస్తున్నారు, మళ్ళీ ఫోన్ చేస్తా. సరే సరే సరే. నా రండి నా.
ఏం తమ్ముడు?
ఏమన్నా?
ఏం తమ్ముడు, చాలా బాగా నీరసంగా ఉండవు ఏమే?
ఊన్నా, ఏ అన్ని
ఎప్పుడు లేదు అట్లా, చాలా ఇదిగా ఉండవు.
ఏ ఎప్పుడు లేదు, ఇంత ఇంత నీరసంగా ఉండవా?
ఉం?
సమస్యలన్నీ నాకే చుట్టుకున్నాను, ఏం చేయాలి ఏం కథ.
అయ్యో. ఆ, ఆ,
నిన్న కడుపు నొప్పిస్తుందని ఆసుపత్రి పోయినానా, 15 టెస్టులు రాసినారనా.
ఆ. 15?
ఒక రోజుకి 50,000 అయిపోయింది నిన్న ఒక రోజుకేనా.
వాయమ్మ, ఒక రోజుకి 50,000 టెస్ట్కే?
ఈ టెస్టింగులకే?
టెస్టింగ్లకి ఏంటేంటో అన్ని రాసినారనా.
ఉ.
మళ్ళీ ఏమీ లేదు పో అని చెప్పి ఒక 50,000నా, 50,000.
ఆ,
మళ్ళీ ఇంటికి వచ్చే వాళ్ళు మా వాడు 4 రోజుల క్రితమా ఏదో ఆ బెట్టింగ్ అన్నాడంట.
ఆ, ఆ, యాప్.
నా బ్యాంకులో 15 లక్షలు ఉండే, అవన్నీ బెట్టింగ్లో పోగొట్టాను. నా కొడుకు ఏం చేయాలి ఏం కథ.
ఉ.
ఏది ఆన్లైన్ గేమింగ్ నువ్వు చెప్పేది?
ఆన్లైన్ గేమ్. ఆ,
అయ్యో.
ఇంకేం చేయాలి, నా భార్య కదా షుగరు బీపీ ఏంటో గుండెలో ఏంటో అవేవో బొక్కలు పడినాయంట, హోల్సా.
ఆ, అట్లా హోల్స్ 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 అంటేనా?
ఏదో ఆసుపత్రికి పోతే నా భార్య కూడా 10 10 ఖర్చు అవుతుంది.
10-15 లక్షలు.
కానీ ఏం చేయాలో ఏం కథ, అన్ని కష్టాలు నాకే వచ్చినాయి. ఏం చేయాలి ఏం కథ
ఏం ఎప్పుడు ఎవరికి ఏం ద్రోహం చేసినోడివి కాదు
ఏం
కాదు.
నువ్వు,
ఎవరికేమన్నా ఏం చేసావు?
నేనే
ఓ మాట నువ్వు.
కాదు, ఎప్పుడు బాగా అందరికి సాయం చేసావు నువ్వు.
కాదు,
అయ్యయ్యో, ఇంత
ఆ?
నేను ఎంత మంచి
బాధ
ఆ, ఎంత మంచోడు నువ్వు.
ఉన్నా మీకు తెలుదానా?
ఏం తమ్ముడు మా తెల్దా?
ఆ,
మళ్ళీ ఇదిగా మా
అయ్యయ్యో.
ఆ, కాదు.
అత్త మామ వచ్చినారనా, ఆడ ఊర్లో ఏదో బాత్రూంలో పన్నారంట, మా అత్త కాలు ఇంతవరకు ఇరిగిపోయిందా. మా మామ మా అత్తని వేసుకొని వచ్చి మళ్ళీ ఇంట్లో పడేసినాడా.
మళ్ళా వాళ్ళు మీ ఇంట్లోకి
వాళ్ళు
వాళ్ళు మళ్ళీ ముసి
చేరినారా?
మా ఇంట్లో అసలుకి కనీసం రోజుకి అర్ధ గంట కూడా సంతోషంగా ఉండేకే లేదునా.
అమ్మాయి. ఆ,
అన్ని పండుకుంటే నిద్ర రాదనా,
అయ్యయ్యో,
ఆ.
నిద్ర మాత్రం వేసుకుంటాను రాత్రిపూట నిద్ర రాక మరి ఏం చేయాలా,
అయ్యయ్యో, వేసుకో తప్ప అవి.
మాకే బాధ అవుతుంది, ఇంక
కాదు.
ఏం చేయాలి ఏం కథనా?
నీకెట్లుండాల తమ్ముడు పరిస్థితి?
కాదు కాదు, అధైర్యపడద్దు.
ఎవరికి అన్యాయమే చేయలే నువ్వు.
కష్టాలు అనేటివి మనుషులకే వస్తాయి, మానలకి చెట్లకి చెమ్ములకి రావు.
ఏమో ఏం కథ ఏం కథనా.
కరెక్ట్, గోపాల్ చెప్పినట్టు ధైర్యంగా ఉండు.
ఆ కాబట్టి కొంచెం గుండె ధైర్యంగా ఉండు, ఏం కాదు, నిబ్బరంగా ఉండు.
కాదురా, ఇప్పుడు ఏదైనా టీ తాగాలన్నా వణుకు పుడుతుందినా, భయం భయం చుట్టుకుంది
ఆ, వణుకు పుడుతుంది.
అయ్యయ్యో,
నాకైతే, జీవితం మీదే భయం చుట్టుకుందినా.
మాకే ఎట్లెట్లో ఉందప్పా నీ బాధ.
మాకే ఎట్లెట్లా ఉంది బాబా, 25
ఈ వారంలోనే 25 లక్షలు అయిపోయినా అన్నీ.
అయ్యో,
లక్షలు.
నా కొడుకు 15 లక్షలు పోగొట్టినాడు ఆసుపత్రికి, ఆడ ఈడ ఇవన్నీ కాదనుకుంటే మళ్ళా మా అత్త కాళ్ళు కొట్టుకొని ఇంట్లో
కాదు
వాళ్ళు
కూర్చుంటుంది. యాటికైనా భరిస్తావనా?
కాదు పాపం, నువ్వు ఇన్ని ఇన్ని చూసి ఏదైనా ఒక 5 లక్షలు సాయం చేద్దాం అనుకుంటే నిన్ననే వాళ్ళకి ఎవరికో పెట్టుతాడా?
సరే సరే. అయ్యో,
అయ్యో
ఆ లేకుంటే ఉంటే మాత్రం నేను ఇప్పుడు ఎవరైనా
అవును తమ్ముడు, ఉంటే గోపాల్ ఇచ్చేవాడే తమ్ముడు నీకు.
లేదన్నా,
ఇచ్చేవాడే.
ఒకరికొకరు సాయం చేసుకోవాలా.
మీరిద్దరు చాలా మంచోళ్ళేనా నాకు తెలుసు, కానీ మీ అంత మంచోళ్ళు
ఆ సాయం చేసుకోవాలా ఎవరికన్నా కానీ.
అయినా
దొరకరు నాకు.
ఇప్పుడు కాదు,
నీ మంచితనం ముందర మేమేం కాదనుకో, కానీ నీకెందుకు ఇట్లా కష్టాలు
ఏం కాదు అనుకో, నీకెందుకు, నీకే కష్టం.
ఏంది
వచ్చినాయనేది అర్థం
ఆ,
అసలుకి అన్ని కష్టాలు
కావట్లేదబ్బా మాకు.
కాదు.
నాకే పెట్టినాడు నా దేవుడు.
సరే ధైర్యంగా ఉండు తమ్ముడు,
ఆ ధైర్యంగా ఉండు, ఏం భయపడదు.
ఏం చేయాలన్నా ఏదో మీలాంటి వాళ్ళు ధైర్యం చెప్తున్నారు కాబట్టి కొంచెం ధైర్యంగా ఉంటారా.
కాదు, కష్టం. ధైర్యంగా ఉండు, ఏం కాదు.
ఏం కాదు
సరేలేనా, ఏదో ఫోన్
ఏం
ధైర్యంగా ఉండు.
వస్తుంది, ఫోన్ వస్తుంది.
మాట్లాడతారు?
ఈ రోజుల్లో జనాలను సంతోష పెట్టాలంటే మన బాధలు విపరీతంగా చెప్పాలా. మహానుభావులు ఇప్పుడు నా గురించి ఎంత నీచాతి నీచంగా మాట్లాడుకుంటూ పోయింటారో, అసలు ఎంత ఆనందంగా పోయింటారో ఇద్దరు. ఈ రోజుల్లో జనాలను బాగా సంతోష పెట్టాలంటే మన బాధలన్నీ ఎక్కువ చెప్పుకోవాలి. జనాలను బాధ పెట్టాలంటే మన ఆనందాలు ఎక్కువ చెప్పుకోవాలి. ఎదుటోళ్ళని బాధ పెట్టాలంటే మన ఆనందాలు చెప్పుకోవాలి. ఎదుటోళ్ళని ఆనంద పెట్టాలంటే మన బాధలు విపరీతంగా చెప్పాలి. నాకు బీపీ లేదు, షుగర్ లేదు, ఏంది లేదు, నేను సంతోషంగా ఉన్నా. కానీ ఆ ఇద్దరిని ఆనంద పెట్టాలి కాబట్టి బాధలు లేకపోయినా విపరీత బాధలు ఉన్నట్ల చెప్పిన. ఇప్పుడు చూడండి వాళ్ళిద్దరు ఎంత ఆనందంగా, నేను బాధల్లో పడినా బాధలన్నీ చెప్పినా కదా, వాళ్ళ ఆనందానికి అవధులు ఉండవు అసలు.
ఏం ఆనందం అయిపోతుంది, ఎంతో సంతోషం కదా.
తమ్ముడు
అబ్బా, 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 అబ్బా.
ఈ పనికి మళ్ళోడు బాబా వాని బాధ చూస్తా అంటే
ఈ పని కాదు ఏమని బాగా ఏం లే, అయిపో, అబ్బా, అబ్బా, అయిపో, చెప్పి చూసాం కాదు, అయిపోతుంది కథ.
కాదు. కూర్చుందాం రా, కూర్చో రైట్ రా.
కూర్చొని చెప్తాంపా. కాదు, ఈ అబ్బా యాపొద్దున పిల్లికి బిచ్చం పెట్టినాడా?
పెట్టినోడా వీడు?
ఒక టీ తాపిస్తే, ఇలా టీ తాపిస్తే నాకేమి ఉపయోగం అని ఆలోచించేవాడు. కాదు కాదు, మొన్న అడుగుతుంది కదా, ఏదో నాటుకోడి 1 కేజీ చేసుకొని వచ్చి దాచి పెట్టుకొని తిన్నాడు.
కాదు,
మళ్ళీ
ఈ పనికి మళ్ళోడికి వాళ్ళ కొడుకు 15 లక్షలు ఆన్లైన్ లో పోయినా.
కొడుకు 15 లక్షలు పోగొట్టాడు. ఏ చెప్తునే యథా రాజా తథా ప్రజా అని.
కాదు, వీని కడుపు అట్లా వాడు పుట్టక ఇంకోటి పుడతాడు.
ఇంకేం పుడతాడు? పుట్టడు.
కాదు, ఇంకోటి వీళ్ళ అత్తమామలు కూడా వీని కొమ్మ మీద పన్నారు.
వాడు కాదు,
తమ్ముడు 4 రోజులు బీపీ టాబ్లెట్ కూడా అవసరం లేదు తమ్ముడు నాకు.
అవసరం లేదా?
వద్దురా,
అవసరం లేదా?
బీపీ షుగర్ కూడా ఉన్నది నాకు. వీడి రోజు అబ్బాయి ఏం ఆనందాన్ని ఇచ్చినాడయ్యా వీడు.
ఈయన పిసినారి సంఘానికి అధ్యక్షుడు.
అధ్యక్షుడు
తెలదానికి ఆంధ్రప్రదేశ్
టెస్టింగ్లకే 50,000 అంట.
50,000 అంట. వాళ్ళు ఎవరు డాక్టర్లు మా మేధావులు.
వీనికి వేసినాడు పోయి వేసినాడు బాగా.
ఫుల్గా కాదా, ఏది మొత్తం శవరం చేసి పడేసారు.
కంట్లో నీళ్ళు వచ్చినాయనే మాకు. చేసే పని నేను
నాకేమో బీపీ తగ్గిపోయిందా, పో తగ్గింది.
తగ్గిందా? వేసుకో టాబ్లెట్లు వేసుకోవద్దు.
రెండు ట్యాబ్లెట్ కూడా వేసుకున్నాను ఇక.
మేధావుగాడు బయడు.
కాదు కాదమ్మా, అయ్యో అల్లి గారు మేధావి కదా.
అయ్యో చాలా హ్యాపీనే ఈ రోజు మాత్రం.
కాదా.